పుష్ప సినిమా చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. పుష్ప సినిమాలో కూడా చెప్తారు క్లియర్ గా, శేషాచల అడవి ప్రాంతం అని చెప్తుంటారండి. అంటే కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు, ప్రకాశం, నెల్లూరు ఈ ఏరియాలో మాత్రమే 34,000 హెక్టార్లో మాత్రమే ఎర్రచందనం అనేది ఏ గ్రేడ్ అనేది రావడం జరుగుతూ ఉంటుందండి. సో ఎందువల్ల అక్కడే వస్తుంది, ఎందువల్ల భీమవరంలో రాదు, ఎందువల్ల అన్నవరంలో రాదు, ఎందువల్ల అమలాపురంలో రాదు, ఎందువల్ల రాజమండ్రిలో రాదు అంటే ఎర్రచందనానికి సాయిల్లో zinc, iron, boron, molybdenum, magnesium, manganese, calcium, sulphur ఈ మైక్రో న్యూట్రియంట్స్ ధాతువులన్నీ కూడా పర్ఫెక్ట్ గా సాయిల్లో ఉండాలండి. అలానే సాయిల్ టెంపరేచర్ అనేది 38 డిగ్రీస్ కన్నా కూడా ఎక్కువ ఉంటేనే ఎర్రచందనం అనేది ఏ గ్రేడ్ రావడం జరుగుతుంది. Next soil structure and soil texture అంటారు, ఇది పర్ఫెక్ట్ గా ఉండాలి.